సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం kapunadu.
Kapunadu tv వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ kapunadu. అశేష ప్రజాసంద్రంలో ఉవ్వెత్తిన ఎగిసిపడిన కెరటం వంగవీటి. ఉద్యమాల ఊపిరిలో ఉదయించిన ఉదయతార vangaveeti mohana ranga. ఈ పేరుకి ప్రత్యేకంగా ఏ పరిచయము అక్కర్లేదు. అదేవిధంగా ఆ పేరు తలుచుకోగానే ఎంతోమందికి పౌరుషం, అభిమానం, ఆవేదన అన్నిటినీ కలబోసిన ఆప్యాయత, ఆ పేరుకున్న బలాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా రంగాగారి అభిమానులు ఎక్కడున్నా సరే మరిచిపోలేని పేరు vangaveeti mohana ranga. ఆయన డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఒక చిన్న స్మృతి. పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఆయనే దేవుడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవరైనా కావచ్చు, ఉన్నత కులాలు కావచ్చు, వారందరికీ కూడా ఆయనే దేవుడు. అవసరం ఏదైనప్పటికీ, ఆపద, వైద్యం, ఆఖరికి కుటుంబ సమస్య అయినప్పటికీ కూడా ఒకటే ఒక పేరు గుర్తుకు వచ్చిన పరిస్థితి, ఇప్పటికీ గుర్తుకు వచ్చే పరిస్థితి వంగవీటి రంగా. అలాంటి అద్భుతమైన పేరు కలిగి అశేష ప్రజానీక మద్దతు కలిగిన రంగా గారి పేరు కానీ, లేకపోతే ఆయన ఆలోచనలు కానీ, లేకపోతే ఆయన అనుసరించిన విధానాన్ని కానీ అభిమానులు, వారసులు అర్థం చేసుకుని ముందుకు సాగుతున్నారా? ఈ ప్రశ్న ఎన్నో సందర్భాల్లో ఉదయించినప్పటికీ వారి వారి మనోభావాలకు అభీష్టంగా తమ అభిమాన నాయకుడిని ఆలోచనలకి ముందుకు సాగుతున్నారా అంటే అది కూడా ఒక పలు చర్చల ద్వారా మాత్రమే తెలిసే అవకాశం ఉంది. ఎందుకని అంటే ఆయన నీడలో ఎంతోమంది ఎదిగారు, ఆయనతో పయనం చేశారు, ఆ సమస్యల్లో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, ఉద్యమాల్లో సహకరించిన వారు ఉన్నారు. ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఆయన ప్రతి అడుగులోనూ తమ ఉనికిని కాపాడుకుంటూ పేద బడుగు బలహీన వర్గాలకి సహాయం చేసిన సందర్భాల్లో ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు. అటువంటి మనిషి అన్యాయంగా బలైపోయిన తర్వాత వీరందరూ కూడా వారిని ఏ రకంగా స్మరించుకుంటున్నారు, ఆయన ఆశయాలను ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ఆయన ఆలోచనల్ని ఏ రకంగా సమాజంలోకి ప్రజలకి అందజేస్తూ తమ నాయకత్వాన్ని కానీ, ఇక్కడ వస్తే వారసత్వం విషయంలో కానీ ఎలా ముందుకెళ్తున్నారు అనుకుంటే అది రాను రాను ఒక ప్రశ్నార్థక వాతావరణం కల్పించే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అలాగా ఆయన్ని అనుసరించి లేకపోతే ఆయన నీడలో ఎదిగిన నాయకుల్లో చాలా తక్కువ మంది మాత్రమే ఆయన ఆలోచనలు కానీ ఆయన ఆశయాల గురించి కానీ పాటు పడుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పటిదాకా రంగా అనే పేరు కొన్ని రాష్ట్రాల్లో, ఒకంటే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, ఎక్కడెక్కడ పలు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఏదో చిన్న సంఘంగా ఏర్పడి మన నాయకుడు అనే అభిమానంతో ఆయన ఆశయాల గురించి కానీ లేకపోతే ఆయన ఆయనకు సంబంధించిన కార్యక్రమాలు చేయటం కానీ జరుగుతుంది. కానీ గత నెల అఖిల భారత కాపు కుర్మి క్షత్రియ కుంభి బలిజ నాయుడు మహాసభ జరిగింది. ఆ సభలో స్వాతంత్ర సమరయోధులు మహామహులు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఛత్రపతి శివాజీ లాంటి మహాయోధుల సరసన వంగవీటి రంగా గారి పేరుతో సహా ప్రస్తుతించి వంగవీటి రంగా గారికి భారతదేశ నలుమూలల నుంచి వచ్చిన నాయకులందరి చేత జోహార్లు అర్పింపజేసిన ఘనత kapunadu జాతీయ అధ్యక్షులు, అలాగే వంగవీటి రంగా గారికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైన శ్రీ గాళ్ల సుబ్రహ్మణ్యం గారికి మాత్రమే చెల్లింది. ఇటువంటి పరిస్థితి మిగిలిన ఏ నాయకుడు ఏ రకంగానూ కల్పించలేకపోయారు. ఆ పేరుకు ఉన్న బలాన్ని, ఆ పేరుకు ఉన్న చరిష్మాని తాము ఎదగటానికి మాత్రమే వాడుకున్నారనేది అపవాదు ఎంతోమంది ప్రజానీకంలో ఉంది. ranga గారు బతికున్నప్పటి నుంచి ఆయనతో ఆయన చూసిన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆయన దగ్గర ఉన్న వ్యక్తుల్ని గమనించిన వ్యక్తులు కొంతమంది ప్రజలు కావచ్చు, ఇతర అనుచరులు కావచ్చు, ఎవరైనా సరే వారందరూ కూడా ప్రశ్నించలేని పరిస్థితి. మా నాయకుడి పేరుతో మీరు ఇన్ని రకాలుగా అభివృద్ధి పదంలో ఉన్నారు, మీరు ఎందుకు మా నాయకుడిని స్మరించుకోవట్లేదు అని అంటే ఎంతోమంది సమాధానం చెప్పలేని పరిస్థితి, కనీసం అడగలేని పరిస్థితి ఈ అనుచరులు. కానీ చాలా తక్కువ మంది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన పేరు మర్చిపోలేని విధంగా, లేకపోతే వాళ్ళు వాళ్ళ మనసులోని తీసేయలేని విధంగా మాత్రమే ప్రయాణం చేస్తున్నారు. మరి అంతటి ఖ్యాతి కలిగిన అనుచరగణం కలిగి అంతటి ఖ్యాతి కలిగిన వ్యక్తికి మన ఎంతో బలమైన ఓటింగ్ కూడా ఉంది. వారసత్వం ఆ ఖ్యాతిని కొంతకాలం మాత్రమే, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే తమకు అనుగుణంగా మార్చుకోగలిగిన పరిస్థితి కనబడింది. దాని తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకుంటం వల్ల ఎంతో కొంత నష్టం జరిగింది. ఆ నష్టానికి బాధ్యులు ఎవరు అంటే కూడా ఇక్కడ ఎవరు సమాధానం చెప్పలేని పరిస్థితి. సరే, ఆ విషయాన్ని అలా పక్కన పెడితే దేశవ్యాప్తంగా ఉన్న ranga గారి అభిమానులు కానీ, లేకపోతే ఆయన మరణం తర్వాత వచ్చిన, ఆయన మరణానికి ముందు కూడా, మరణం తర్వాతే అనుకుంటున్నా కానీ మరణానికి ముందే అసలు ఆయన ఆ హత్యాకాండకు కారణం రాష్ట్ర స్థాయి నాయకుడుగా ఎదిగిపోతున్నారనే ఒకే ఒక దుగ్ధ, అంటే ఓర్వలేనితనం, సొంత పార్టీలో కావచ్చు, లేకపోతే ఇతర ప్రతిపక్ష పార్టీలో కావచ్చు. అటువంటి మనిషి ఈ రోజు ఆ వ్యక్తి బతికి ఉన్న పరిస్థితి అంటే ఆ సంఘటనలో కానీ తప్పించుకుని బతికి ఉన్న పరిస్థితి అయితే కనీసం ఏదో రకంగా అంటే నాలుగు దెబ్బలు తగిలో లేకపోతే సీరియస్ కండిషన్ నుంచి కూడా బయటపడిన మనిషి కనుక బతికి ఉన్నట్టయితే ఈరోజు రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి ఉండేదనే ప్రతి ఒక్కరికి తెలుసు. తలలు పండిన రాజకీయ నాయకులు సైతం ఈ మాటని కాదనలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి కలిగిన వ్యక్తికి వారసులు రాష్ట్రాన్ని అధికారం చేపట్టగలిగే స్థాయి ఉన్నప్పటికీ ఎందుకనో పూర్వం తప్పటడుగులు వేయటం జరిగింది. వాళ్ళ అడుగులు తడబడ్డాయి. కానీ ఎన్నో చేదు సంఘటనల తర్వాత కూడా, అటువంటి చేదు సంఘటనలని ఫేస్ చేసిన తర్వాత కూడా తమ ఆలోచనల్ని ranga గారి ఆశయాలకు అనుగుణంగా మార్చుకుంటూ ఇకనైనా ప్రయాణం కొనసాగించే పరిస్థితి ఉంటుందా? ఈ విషయమై మనకి హామీ ఇవ్వగలిగే నాయకులు కావచ్చు, లేకపోతే వారసత్వం కావచ్చు, ముందుకు రాగలరా చెప్పలేం, వేచి చూడాల్సిందే. అటువంటి అద్భుతమైన వ్యక్తి కాకతీయంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారు, ఆయన నూట ఇరవై ఐదవ జయంతి రావటం, అదే రోజు అంటే కొన్నేళ్ల తర్వాత అదే రోజు స్వర్గీయ వంగవీటి రంగా గారు కూడా జన్మించటం, అంటే ఆనాటి ఆ పౌరుషత్వం, ఆ పోరాట తత్వం ఆ రోజు జన్మించిన అల్లూరి సీతారామరాజు గారిలో ఏ రకంగా అయితే ఉన్నాయో, ఆయన ఏ రకంగానైతే ఆంగ్లేయుల దొంగచాటు దెబ్బకు బలైనారో అదే పరిస్థితి రంగా గారి జీవితంలో కూడా జరగటం నిజంగా కాకతాళీయమే అయినప్పటికీ ఇది నిజం. ఎందుకంటే అదే పోరాట తత్వం, చిన్న మనిషికైనా సరే నేను ముందున్నా, చిన్న విషయానికైనా సరే నేను ఊరుకోను, చిన్న తప్పును కూడా సహించలేను అంటూ ఎన్నో రకాలుగా పోరాటాలు చేసిన వ్యక్తి అదే కుట్రతో, అట్లాంటి కుట్రతోనే బలవటం అందరికీ తెలిసిన సత్యం. చూద్దాం మరి ఇంతటి మహానుభావుడు, అంతటి చరిష్మా కలిగిన వ్యక్తి, అంతటి పేరును ఏ రకంగా మనం మరోసారి రాష్ట్రాల వ్యాప్తంగా లేకపోతే కనీసం ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా మనం నిలబెట్టబోతున్నామనే విషయమై అటు వారసత్వం కావచ్చు, అనుచరులు కావచ్చు, ఎటువంటి సమాధానం చెప్తారు, దాని ఫలితం ఏ రకంగా ఉంటుందనేది వేచి చూద్దాం. ఈ విప్లవ వీరుని డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మరోసారి, అంటే ఎప్పుడూ మర్చిపోలేని పరిస్థితి అయినా సరే ప్రజానీకానికి గుర్తు చేయడం కోసం మరోసారి స్మరించుకుంటూ మీ kapunadu, me Akula Tirumalarao. Thank you.
Please subscribe our channel.